అన్నమయ్య జిల్లా ములకల్ చెరువు నకిలీ మద్యం కేసులో సంచలన వీడియో బయటకు వచ్చింది ఈ కేసులో నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు నకిలీ మద్యం ఎందుకు తయారు చేశారో సంచలన విషయాలను బయటపెట్టారు మాజీ మంత్రి వైసీపీ నేత జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసి విక్రయించినట్లు జనార్దన్ రావు అంగీకరించారు వైసీపీ హయాంలో నకిలీ మద్యం అమ్ముకుని జీవించామని టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఇబ్రహీంపట్నంలో కాకుండా తంబెళ్లపల్లె నియోజకవర్గంలో తయారీ మొదలు పెట్టాలని జోగి రమేష్ చెప్పడంతోనే లిక్కర్ షాపులు తీసుకుని చంద్రబాబును ఇరుకునబెట్టే ప్రయత్నం చేశానని జనార్దన్ రావు వీడియోలో ఒప్పుకున్నారు అనుమానం రావడంతో ఇబ్రహీంపట్నానికి ఇదే సరుకు తీసుకువెళ్ళి అక్కడ కూడా రైడ్ చేయించామని కానీ జోగి రమేష్ ప్లాన్తో తను ఇరుక్కుపోయానని తన స్నేహితుడు జయచంద్రారెడ్డికి కేసుతో సంబంధమే లేదని జనార్దన్ రావు ఈ వీడియోలో చెప్పారు నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను చేసి అంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలి వాళ్ళ గాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా అని అందరినీ మరి లేచి లేన్లో పెట్టాను సార్ నేను విప్రమపట్నం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాడ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వర్క్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు శిక్షకులపాన్ని తీసుకుంటానని చెప్పి జోరు రోజుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను ఉన్న సిపాలుగా అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు రెడపప్ మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి ద్వారా బాలజీ ద్వారా చేసి చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రుణంలో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద పొద్దు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్కరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము సర్దుతాము నువ్వు అది ఇవన్నీ ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరో కర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా రొటోలు కూడా వెళ్ళిపోతానంటే నేను కిట్ కాడి సార్ ఇబ్బంది డితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీగా ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీల్గా వెళ్ళిపో అక్కడ ఖర్చులంటూ నేను కిట్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఎదురుపర్ ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఇంట్కాంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే ఇప్పుడు అన్ని రకాలుగా కలిసి అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది కొన్ని కొంచెం భయపెట్టి కొంచెం డబ్బు చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎడతానికి అప్పుడు ఇరవై మూడు బయట ఇంటికి రమ్మన్నారు సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ అక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరినీ కేసు సెల్ చేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఆడా ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటాడు సార్ నాకు నారాయణపేట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ పరిచయం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుకూల్లో రైడ్ చేయించి అది సరికంత పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేస్తే చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ దాని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పాలు చేసి సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసే గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి మీరు అందరినీ తీసుకొని వస్తాను ఇక్కడ ఎక్కువ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిర్చించిన తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అందరికీ చేసి అది పెట్టించారు సార్ మా గౌరవంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాధితులుగా ఉన్న గోడంలో ఆ తర్వాత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఫ్యాన్లు కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఎంపీ క్యాన్ పెట్టించారు పెట్టారు సార్ ఎంటి ఫ్యాన్ పెట్టించేసి ఇదంతా బాగా జరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను అవసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వ్యాటిస్పెట్ వేరే అన్నారు సమకం కూడా అక్కడే తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడికి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ కలుస్తారని కూడా ఆ లాయ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు ఇన్ని అవదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా ముందు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన అసలు మీ సార్ ఆయన చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్క కాల్స్ చేసి దోడ్ ఆ కాల్స్ చేసి మెదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవడు మీ ఫ్రెండ్కి రాదు సీటు మొత్తం మా ఆండర్ లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ ఎట్లా ఆఫర్ గారు ఆఫరా చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా డబ్బులు ప్రిపేర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా ప్రవేశస్ కానీ ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసాను సార్ ఇక ఇక నాకు చెప్పుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన ముట్టుకుంటు నాకు ఇస్తారనుకున్నాను ప్రజలు తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా చేసేదానికి ఓకే అన్నాను సార్ మరి ఎన్నో నాకు చిన్నప్పటి సార్ ఉద్యోగ రమేష్ గారు జయచంద్రెడ్ చదువుకున్నప్పుడు ఇంజనీరింగ్ విద్యాల ఎంబికే రెస్ట్ గురువు దగ్గర దాంట్లో సార్ ఎంబికె రెస్ట్ చదువుకున్నప్పుడు వచ్చినాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఆయన దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ ఫ్రేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్కి ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వాళ్ళ ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ పడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసిన అక్కడ చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీని చెప్పడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదించుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో లేదు నేను ఎట్లాగో ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇంకా ఇబ్బంది పడకూడదని చెప్పేసి వచ్చి ఇక సరెండ్ అయితే ఇక గవర్నమెంట్ శిక్ష అమలు వచ్చేస్తాను సార్ నేను